వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. మరి కొత్తగూడెం అండి. మరి సంతోష్ కుమార్ గారు, సువర్ణ పద్మ గారు కొత్తగూడెం సంఘస్థులండి. మరి వాళ్ళ అమ్మాయి రేఖ, మరి సహోదరుడు రాకేష్ అండి. మరి ఈ పాపకైతే ముందు పాప పుట్టిందండి. పాప పుట్టి పాప ఉయ్యాల ఫంక్షన్ అప్పుడు తండ్రి గారు మాట్లాడారు, దేవుడు నీకు నేను కుమారుని ఇవ్వబోతున్నాను, నా వాగ్దానం నెరవేర్చిపోతున్నాను తండ్రి మాట్లాడారండి. అదే రీతిగా మరి సంవత్సరానికి చక్కని కుమారుని దేవుడిచ్చారండి.
చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం.
మరి ఎంతో దుఃఖకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా తండ్రి మాట వాళ్ళని ఆదరించిందండి. మరి అలాగే మరి ఆపరేషన్ విషయంలో కూడా దేవుడు సహాయం చేశారండి. ఈనాడు నా కుటుంబం అంతా యెహోవా అగ్నిజల ప్రార్థనా మందిరంలో దేవుడు కృపతో సజీవంగా ఉన్నామని సాక్ష్యం ఇస్తున్నారండి. దేవుడు సాక్ష్యం దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్.
పాట
ఆరు వేల ఆరు వేల.
చూడండి, చక్కన.